దెబ్బతిన్నారు. ఇంకా మూడో విషయం, సమస్యల మీద పోనీ మీరు ఏమన్నా ఈ 4 నెలల్లో పోరాడారా? వాలంటీర్ల సమస్య మీద మీరు ఏమైనా ధర్నా చేశారా? లేకపోతే ఎలక్ట్రిసిటీ ఛార్జీలు, ఇది పవర్ అడ్జస్ట్మెంట్ ఛార్జెస్ 20,000 కోట్లు పడబోతున్నాయి ప్రజల మీద.
హ్మ్.
20,000 కోట్లు.
బా. హ్మ్.
ఇప్పటికి ఉన్నవి 11,000 కోట్లు. రాబోయే రెండేళ్ళు అంటే గత రెండేళ్ళు కూడా అడ్జస్ట్ చేస్తే 20,000 కోట్లు. విశాఖ ఉక్కు మీద కానీ బొత్స మాట్లాడుతున్నాడు కానీ ఎమ్మెల్సీ మా నూతనోత్సాహంతో ఇంకా మిగతా వాళ్ళు ఎవరు మాట్లాడట్లేదు.
అవును.
షర్మిల గారు అయితే నిన్న వెళ్ళి ఆమె ధర్నా చేశారంటండి, వెంటనే పరిష్కారం అయిపోయిందంట. వెనకటికి పరాంకుశం అని ఒక ఎడిటర్ ఉంటాడు బ్రిటిష్ వాళ్ళ కాలంలో. ఆయన ఆగస్టు 13వ తారీఖు రాత్రి సంపాదకీయం రాస్తాడు, ఏదేమైనా సరే బ్రిటిష్ వాళ్ళు భారతదేశం వదిలి వెళ్ళాల్సిందే, లేకపోతే కుదరదని రాశాడంట. పొద్దునకంతా వాళ్ళు దేశానికి స్వతంత్రం ఇచ్చి వాళ్ళు వెళ్ళిపోయారంట. ఆమె మొన్న వెళ్ళి ధర్నా మనం ఎన్నిసార్లు చర్చించాం వర్మ.
అవును. అవును.
ఆ కార్మికులు 1300 రోజుల నుంచి కార్మికులు పోరాటం చేస్తుంటే అక్కడికి వెళ్ళి షర్మిల గారు కూడా అతిశయోక్తులు చెప్పుకోవడానికి కూడా ఒక పరిమితి ఉండాలి. ఓకే చెప్పుకోండి, నేను చేశానని చెప్పుకోండి, తప్పులేదు. కానీ నేను చేశాను, 2 నెలల అల్టిమేటం, 2 రోజులు అల్టిమేటం ఇచ్చినందుకే అయిపోయిందంటే ఆ కార్మికుల పోరాటాన్ని తక్కువ చేయకండి మేడం. మొత్తం మీద నేను అనేది ఏమంటే, ఇట్లాంటివి ఏమైనా చేసిందా వైసీపీ? ఏం చేయలేదే. కేవలము 3 సార్లు 4 సార్లు జగన్ మీడియాతో మాట్లాడటం తప్ప ప్రభుత్వం తప్పుల మీద లేకపోతే సమస్యల మీద కూడా మీరేం పోరాడలేదు. ఏమీ లేకుండా వ్యతిరేకత పెరిగిపోయింది, ఆగ్రహంగా మారిపోయింది. ఇవన్నీ కూడా చిటికెల పందిరి వేయటం వల్ల ఏమీ ఉపయోగం లేదు. పార్టీ వాళ్ళకు కూడా సంతృప్తి కలిగించే విధంగా మీరు ఆ పునర్నిర్మాణం దిశలో కూడా మీరు పెద్దగా అడుగులు వేయలేదు.
అవును.
కాబట్టి ఈ ధోరణి మారాల్సిన అవసరం ఉంది. జగన్ ధోరణి మారాలి, ప్రజల్లోకి వెళ్ళాలి, పార్టీని కూడా మళ్ళీ కొంచెం సంస్కరించుకోవాలి. సరే, మా మీద కేసులు పెడుతున్నారు అది ఇది అన్నారు, మీరు పెట్టారు, వాళ్ళు పెడుతున్నారు. కేసులు తప్పైతే మీరు కోర్టుల్లో వాదించుకోండి, కానీ వాటి వల్ల పెద్ద కక్ష సాధింపు అంటే కేసులు ఏవి వెనక్కి పోవు. ఎవరైనా కోర్టు ద్వారానే కదా పెట్టేది.
అవును.
సో ఏమి దాంట్లో మార్పు ఏం లేదు పెద్దగా. ఆ సమావేశం నుంచి ఆయన చేసే ప్రసంగాల నుంచి ఏదో అయిపోతుంది అయిపోతుందనే ఆశ కనిపిస్తుంది.
అవును.
3 నెలల నుంచి కూలిపోతారని మనిషి అది పుట్టిన కానీ ఆదిలోనే హంసపాదు లేదా అన్నప్రాసన నాడు ఆవకాయ అన్న స్థాయిలో ఆశలు పెట్టుకోకండి సార్, అంత సులభం కాదు, సమయం పడుతుంది.
హంసపాదలాగా. హ్మ్.
అది కూడా మీరు ప్రజలతో ఉంటే, మీ కేసు ఎందుకు చూడాలి ప్రజలు?
అవును.
అది కూడా సమాధానం లేదు కదా.
సో దేవుడు ఆగ్రహాన్ని తెప్పిస్తున్నారట వీళ్ళ పనులతో.
యా, ఏ దేవుడికి ఎందుకు ఆగ్రహము, మరి ఆయన ఉద్దేశం ఏంటి, దాన్ని మరింత సూటిగా ఎందుకు చెప్పలేదో కూడా తెలీదు. పైగా ఎవరి దేవుడు ఎవరు అని కూడా ఒక పెద్ద చర్చ, అది కూడా ఒక చర్చ.
అవును.
ఎంత చర్చ అంటే వర్మ, సజ్జల రామకృష్ణారెడ్డి ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు ఆయన వెనక ఏవో మత చిహ్నాలు ఉన్నాయంట. తర్వాత ఎడిట్ చేసి వాటిని తీసేశారంట. దీన్ని షూట్ చేసి ఇంకొక ఛానల్లో, టీడీపీ అనుకున్న ఛానల్లో అదొక చర్చ. అంటే ఎక్కడికి ఎక్కడికి పోతుంది అసలు మనది.
ఓకే.
సుప్రీంకోర్టు విచారిస్తూ ఉంది. కాబట్టి ఏదో ఒక విధంగా దేవుడు ఏదో మా పక్కన ఉన్నాడంటే మా పక్కన ఉన్నాడని చెప్పుకోవడానికి చాలా హడావుడి ఎక్కువైపోయింది ఇప్పుడు. అసలు మేమే దేవుళ్ళం అనుకున్న కాలం కూడా ఒకటి ఉంది దేవుడని. ఇప్పుడు పవన్ కళ్యాణ్ భక్తులు ఆయన దేవుడని, జగన్ భక్తులు ఆయన దేవుళ్ళు అంటే ఇదే కదా సమస్య.
అవును.
కాబట్టి దేవుడికి కోపం అంత సులభంగా వస్తే ప్రపంచం ఇలా ఉండదని భక్తులందరూ నమ్ముతారు. దేవుడు ఇంకా మూడో కన్ను తెరిచి అదేది కల్కి అవతారం ఎత్తి రావడానికి ఇంకా చాలా సమయం పడుతుందని భారతీయులు నమ్ముతూ ఉంటారు.
అవును.
కాబట్టి దేవుడికి ఇంకా అంత సులభంగా కోపం వచ్చేట్లేదు.
సార్ పార్టీలో
ప్రజలకైతే కోపం వస్తుంది. జగన్ ఏంటి కొంచెం కూడా ఇంకా ఆలోచించట్లేదు ఏంటి విషయాలు.
సార్ పార్టీలో కష్టపడే వారికే ప్రాధాన్యత ఇస్తాం, క్షేత్రస్థాయి నుంచి పార్టీని మరింత బలోపేతం చేస్తాం. అంటే క్షేత్రస్థాయి నుంచి బలోపేతంలో లేదా, లేకపోతే మొన్న ఎలక్షన్లో బలోపేతంగా లేదని చెప్పి జగన్ గారు భావిస్తున్నారా?
ఆ మాట చెప్పాలి కదండి. మీరు అడిగిన ప్రశ్న చాలా సమంజసమైనది. ఆయన మాట్లాడినప్పుడు ఇలా మా దృష్టికి కొన్ని ఫిర్యాదులు వచ్చాయి, కొంతమంది అసంతృప్తి వ్యక్తం చేశారు, కొన్ని చోట్ల మన ఓట్లు మరీ తక్కువ రావడానికి